కోట మండల టీడీపీ అధ్యక్షులుగా తిరిగి మరలా కొనసాగుతారని, ఇటీవల ఆయన చేసిన రాజీనామాను ఆమోదించలేదని గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ తెలిపారు. కోటలోని మండల టీడీపీ అధ్యక్షులు మద్దాలి సర్వోత్తమారెడ్డి నివాసంలో సోమవారం సాయంత్రం మండలంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలతో ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ఆత్మీయ సమావేశం జరిగింది. టీడీపీ అధ్యక్షులు మద్దాలి సర్వోత్తమ రెడ్డి గత నాలుగైదు నెలలుగా టీడీపీ పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండడమే కాకుండా మండలం టీడీపీ అధ్యక్షుడు పదవికి సైతం రాజీనామా చేశారు. దీనిపై స్పందించిన ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ సర్వోత్తమరెడ్డి చేత రాజీనామా విరమింపు చేశారు. అనంతరం ఇకపై కార్యకర్తలు, నాయకులకు అందుబాటులో ఉండాలని సర్వోత్తమరెడ్డి స్పష్టం చేశారు. ఈ సమావేశంలో చిల్లకూరు దశరథరామిరెడ్డి, పలగాటి భాస్కర్ రెడ్డి, షేక్ జలీల్ అహ్మద్, నెల్లూరు మోహన్ రెడ్డి, కోకుల్ల మధు యాదవ్, కందల బాలకృష్ణయ్య యాదవ్, తీగల సురేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఫోను లిఫ్ట్ చేయాలి సర్వోత్తమ్ రెడ్డి. తర్వాత రాజేష్ మా తమ్ముడిని కూడా ఇక్కడికి పంపించాను, ఇంట్లో లేరని చెప్పారు. నాకు అప్పుడు అర్థం కాకుండా మళ్ళీ దాని తర్వాత మా విజయన్నకి ఫోన్ చేసి చెప్పా. విజయన్న ఏంటంటే దశన్న కూడా చెప్పా. అయితే పెద్ద మాకు కూడా తెలియదా, మాతో బాగానే మాట్లాడాడు, ఎందువల్ల చేశాడు రాజీనామా అని చెప్పారు. సరే నా ఒకసారి మాట్లాడదాం, ఏం ఎందువల్ల చేశాడో అర్థం కాని పరిస్థితి. దాన్ని పత్రికలు కానివ్వండి, సోషల్ మీడియా కానివ్వండి, గందరగోళంగా ప్రచారం పెట్టారు. సర్వోత్తమ రెడ్డి గారు రాజీనామా ఇచ్చేశారు, ఇంకెవరు ఎవరుంటారు, ఎవరు తెలుగుదేశం పార్టీకి వాళ్ళ వీళ్ళ వాళ్ళ వీళ్ళ, తెలుగుదేశం పార్టీకి వాళ్ళ వీళ్ళ కాదు, కార్యకర్త తెలుగుదేశం పార్టీ బలం, అది గుర్తుపెట్టుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నాను. సునీల్ కుమార్ అనే ఎమ్మెల్యే ఉన్నా లేకపోయినా తెలుగుదేశం పార్టీ కోర్టులో ఎప్పుడు చిరస్థాయిగా ఉండేటువంటి కార్యక్రమం. అట్లాగే పెద్దలు జగన్మోహన్ గారు లేరు, ట్రీట్మెంట్ మీద కేరళలో ఉన్నారు, లేకపోతే అన్న కూడా రావాల్సింది, అన్నతో కూడా మాట్లాడా. తర్వాత మళ్ళీ నేను మా జలీలు, మా మోహన్ రెడ్డి, మా మధు యాదవ్, మా సురేష్ అందరితో కూడా మాట్లాడా. మాట్లాడిన తర్వాత నేనే సర్వోత్తమ్ రెడ్డికి మొన్న ఫోన్ చేశాను.
నా ఆప్తుడు, నా శ్రేయోభిలాషి, నేను అభిమానించే వాళ్ళల్లో మొట్టమొదటి వ్యక్తి మన ఎమ్మెల్యే గౌరవనీయులు పాశం సునీల్ కుమార్ గారు ఈడకి రావడం. నేను ఇన్ని రోజులు పార్టీకి దూరంగా ఉండాను, నాయకునికి, కార్యకర్తలకి అందరికీ దూరంగా ఉండాను. కానీ ఈరోజు నాకు ఏం మనసులో లేవు. ఆయన వచ్చాడు, ఆయన ఆయనతో నడవడం అనేదే నాకు మెయిన్. ఇది ఇంతకుముందు కూడా చెప్పున్నాను నేను చాలాసార్లు, నేను ఎప్పుడు నడిచినా ఆయనతో నడుస్తా, నడవకపోతే ఇంట్లో ఉంటా, వేరే ఎక్కడ నడవను, వేరే ఎవరితో కనిపించను, వేరే ఎవరితో రాజ.